Welcome to IBTV. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా తుడుందెబ్బ ఉద్యమ నాయకుడు గోడం గణేష్‌కు అభినందనలు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ఆదివాసీల హక్కుల కోసం ఆయన చేస్తున్న నిరంతర పోరాటాన్ని ప్రశంసించారు. ప్రజా ఉద్యమాల్లో ఆయన పాత్రకు విస్తృత గౌరవం లభించింది.
వెంటనే వేయాలి. ఆదివాసీల కోసం రూపొందించినటువంటి షెడ్యూల్ ప్రాంతాల్లో ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇవాళ నిజంగా ఆదివాసుల మీద చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికీ మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ మనకు అనేక ఆదివాసీ గ్రామాల్లో విద్య లేదు, వైద్యం లేదు, రోడ్డు లేదు, రవాణా సౌకర్యం లేవు. కాబట్టి వీటన్నింటినీ కూడా మనం చేయాల్సిన బాధ్యత కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నది. కానీ ఇవేమీ పట్టించుకోకుండా ఆదివాసుల మీద సవతి తల్లి ప్రేమను ఒలకపోస్తూ ఆదివాసుల కోసం వందలాది కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఇవాళ ఆదివాసులు ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే కాకుండా ఇవాళ ఆదివాసులను విచ్ఛిన్నం చేయడానికి, అణచివేయడానికి ఇవాళ ఆదివాసుల నాయకులను ఇవాళ రాజకీయాల ప్రేరేపించి ఆదివాసీ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆదివాసీల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం గ్రహించాలి. ప్రజాస్వామిక ఉద్యమాలు ఏవైతే జరుగుతున్నాయో దేశంలో, రాష్ట్రంలో, వాటన్నింటినీ కూడా గౌరవిస్తూ ఇవాళ ఆదివాసులకు అందవలసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలి. అదేవిధంగా ఆదివాసీల ఇవాళ నిరుద్యోగ యువత చాలా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఐటీడీఏ ద్వారా భర్తీ చేయాల్సినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయకుండా ఇవాళ అనేక కాలయాపనలు చేస్తున్నారు. ఆదివాసుల కోసం స్పెషల్ డిఎస్సిని ఏర్పాటు చేసి ఇవాళ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలి. ఐటీడీఏల ద్వారా ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి. ఆదివాసులు సాగు చేసుకుంటున్న పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వాలి. ఆదివాసుల సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలి. నాన్ ఏజెన్సీ గ్రామాలను కూడా ఏజెన్సీ గ్రామాలుగా గుర్తించి అక్కడ వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మనకు 10వ తారీఖు 1 నాడు హైదరాబాద్లో ఆదివాసీ సంఘాలతోటి దాదాపు ఒక 10-15 సమస్యలు నేను పరిష్కరిస్తా అని చెప్పేసి వెంటనే సిఎస్ గారికి ఆదేశాలు జారీ చేసింది. కానీ అది ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలే. రాజ్కోట్ సేవా సమితి బిల్డింగ్లు మంజూరు చేస్తా అన్నాడు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తున్నాడు, అంబేద్కర్ ఓవర్సీస్ కింద నిరుద్యోగ యువతకు ఇవాళ కేటాయిస్తున్నాడు. అదేవిధంగా కొమ్రం భీం స్టడీ సర్కిల్ కావచ్చు, ఆదివాసుల మీద అక్రమ కేసులు పెట్టినవన్నీ ఎత్తివేస్తా అని చెప్పేసి సిఎస్ గారికి ఆదేశాలు జారీ చేసింది. కానీ ఇప్పటి వరకు అది ఏది కూడా అమలు కాలేదు. ఇవే కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఇవాళ మేమేం ఉద్యమ కోరికలు కోరుతుంది, మా కోసం ఏవైతే మీరు రూపొందించినటువంటి చట్టాలు ఉన్నాయో భారత రాజ్యాంగ, వాటిని అమలు చేస్తే మాకు అదే సరిపోతుంది. కానీ ఇవాళ ఇటువంటి మాయమాటలు చెప్పి మాకు ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఆదివాసీల తరఫున ఆదివాసీ హక్కుల